ఉప్పల్ రాజీవ్ గాంధీ స్టేడియంలో హెచ్సీఏ ఎన్నికలు ముగిశాయి. మాజీ ఇండియన్ క్రికెటర్ వివిఎస్ లక్ష్మణ్, వెంకటపతి రాజు, మహిళా క్రికెటర్ మిథాలీ రాజ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి vhanumantharao కీలక వ్యాఖ్యలు చేశారు. క్రికెట్తో సంబంధం లేని వాళ్ళు హెచ్సీఏ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని అన్నారు. హెచ్సీఏలో కుంభకోణం జరిగింది కాబట్టే ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయన్నారు.
స్పోర్ట్స్ అనేది ఇంపార్టెంట్. దాని గురించే రాజీవ్ గాంధీ గారు ఏషియన్ గేమ్స్ చేసిన తర్వాతనే ఒక ఊపు వచ్చింది. ఇప్పటికన్నా కలెక్టర్కు దొరుకుతుంది, జిల్లా పరిషత్కు దొరుకుతుంది, కానీ స్పోర్ట్స్కు మాత్రం దొరుకుతుంది. కానీ ఆయన స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తున్నట్టు ప్రతిసారి ముఖ్యమంత్రి కప్ అని పెడుతున్నాడు. ముఖ్యమంత్రి కప్ అన్నప్పుడు ప్రతి జిల్లాలలో ఇవాళ ముప్పై మూడు జిల్లాలు చేసినాం. పది జిల్లాలకి వెళ్ళి ముప్పై, కానీ ప్రతి జిల్లాలలో ఒక స్టేడియం ఉండాలి కదా, దానికి ఒక ఎనిమిదో పది ఎకరాలు ఉంటే ఇవాళ ప్రతి పిల్లలు కూడా క్రికెట్ క్రేజీ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నేను తప్పనిసరిగా నా ఫైట్ చేస్తా. ప్రతి జిల్లాలో ఎనిమిది నుంచి పది ఎకరాల భూమి పెట్టాలి, అందులోనే స్టేడియం ఉండాలి, టేబుల్ టెన్నిస్ కానీ, వాలీబాల్ కానీ, షటిల్ కానీ, ఫుట్బాల్ కానీ ఇవన్నీ ఆడడానికి అవకాశం ఉంటే పిల్లలు ఎక్కడ పోకుండా హాలిడేస్లో కానీ చదువుతున్నప్పుడు ఈవినింగ్ టైమో పొద్దున్న టైమో ప్రాక్టీస్, హెల్త్ బాగుంటుంది, వాళ్ళ ఆలోచన విధానం బాగుంటుంది. కనుక స్పోర్ట్స్ని.